అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనేది ఒక కలగా ఉన్నది అనుకున్న సందర్భంలో ఐదు వందల సంవత్సరాల కల నెరవేరిందని చెప్పి రేపటితో చెప్పుకోవచ్చు. బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టకు సందర్భంగా siddipet లోని స్థానికంగా ఉన్నటువంటి, అంటే గతంలో ఒక సైనికులాగా ఒక హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నటువంటి కరసేవకుడు యొక్క గుండ్ల జనార్దన్ మనతో ఉన్నారు. చెప్పండి, గతంలో మీరు ఎప్పుడు ఒక అయోధ్యకు వెళ్ళారు, ఎట్లా ఉంది ఇప్పుడు? అంటే అయోధ్యకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ శ్రీరాముని యొక్క ఒక విగ్రహ ప్రతిష్టకు సంబంధించి ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు చూసుకున్న పరిస్థితులను బట్టి చూసుకుంటే?
పంతొమ్మిది వందల తొంభై రథయాత్ర అద్వానీ గారు రథయాత్ర చేపట్టిన సందర్భమున ఆ యొక్క రథయాత్రలో అద్వానీ మంచి ఈ యొక్క భారతదేశానికి ఒక స్ఫూర్తిని అందించినటువంటి మహానుభావుడిగా గుర్తించవచ్చు. అయోధ్యలో రామమందిర నిర్మాణం కావాలి, ఆ యొక్క అయోధ్యలో రాముడు పుట్టిన జన్మస్థలంలోనే ఈ యొక్క అయోధ్య రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగాలనే ఉద్దేశంతో రథయాత్రను చేపట్టి ఎంతో గొప్పగా ప్రతి చిన్న చిన్న గ్రామాలకు, పల్లెటూళ్ళకు, అన్ని రాష్ట్రాలు తిరిగి భారతదేశం చుట్టొచ్చినటువంటి ఆ యొక్క మహానుభావునికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతూ, అందులో భాగంగానే చాలామంది హిందువులకు ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమంగా భావించి అక్టోబర్ ముప్పై వరకు అయోధ్యలో చేరుకోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క రథయాత్రను ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభైలో నవంబరు ఇరవై ఆరు ఇరవై ఆరో రోజున siddipet నుంచి ప్రతి ఒక్కరు కూడా కరసేవకులు బయలుదేరి, ప్రతి భారతదేశం నుంచి కూడా కరసేవకులు బయలుదేరి తప్పనిసరి కూడా అక్టోబర్ ముప్పై వరకు చేరుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా siddipet పట్టణం నుంచి కూడా ఒక ఇరవై మూడు మంది కరసేవకులము బయలుదేరడం వెళ్ళ వెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే మరి ఆ యొక్క బయలుదేరే ముందు కూడా ఎన్నో ఉడుదుడుకులు అనుభవించి ఎన్నో జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆ యొక్క అయోధ్య రాముని మందిరంకు చేరుకోవాలి, అయోధ్య యొక్క ఆ యొక్క బలరాముని యొక్క బాలరాముని యొక్క విగ్రహం ఏ రకంగా ఉంటుంది, అక్కడ మసీదు ఏ రకంగా ఉంది అనే ఉద్దేశంతో అక్కడ అక్టోబర్ ముప్పైవ తారీఖు వరకు మేము అక్కడ చేరుకోవాలనే ఉద్దేశంతో అక్కడ చేరుకోవడం జరిగింది.
అంటే శ్రీరాముని కూడా హనుమంతుడు ఒక ఆరాధ్యంగా పూజించేటువంటి మాలధారణను siddipet లో మీరు అంటే మీ ద్వారానే స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఆ విషయంలో ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు?
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హనుమాన్ దీక్ష ప్రారంభం జరిగింది. ఆ యొక్క విజయవాడ దుర్గాప్రసాద్ స్వామీజీ అనేటువంటి వారు మా siddipet కు రావడం జరిగింది. మనము ఈ యొక్క విజయవాడలో ఒక హనుమంతుని యొక్క విగ్రహం దొరికింది. ఆ విగ్రహ ప్రతిష్ట కొరకు మనము హనుమాన్ దీక్ష చేపట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ఆరు మంది అయోధ్య మనకు సంబంధించినటువంటి హనుమాన్ దీక్షకు సంబంధించినటువంటి స్వాములను తయారు చేయడం జరిగింది. అందులో భాగంగానే siddipet పట్టణంలోనే ఆరు మంది మాత్రమే, ఒక దుర్గాప్రసాద్ స్వామీజీ, తర్వాత ఒక విజయవాడ నుంచి ఒకరున్నారు, విజయ విజయనగరం నుంచి ఒకరున్నారు. కేవలం siddipet నుంచి ఆరు, వాళ్ళిద్దరు మొత్తం ఎనిమిది మంది మాత్రమే ఈ యొక్క దీక్షను ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క దీక్షతోటి ఈరోజు లక్షల మంది హనుమాన్ దీక్ష చేపట్టి రామనామం జపించుకుంటూ ఈరోజు మన యొక్క భారతదేశంలోనే ఒక హిందువుల యొక్క దేశంగా మార్చేటువంటి వ్యవస్థను తయారు చేసినటువంటి హనుమాన్ దీక్షా సేవా సమితి.
ఓకే, అంటే ఐదు వందల సంవత్సరాల ఒక కళ ఒక శ్రీరాముని భవ్య మందిర నిర్మాణంలో భాగంగా ఎవరి వల్ల ఇది సాధ్యమైందని చెప్పి మీరు అనుకుంటున్నారు?
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ హిందువుల యొక్క కష్టంతో, కృషితోటి, రామనామ జప జపంతో ఈరోజు అయోధ్యలో రాముడి పుట్టిన జన్మస్థలంలో రామాలయం నిర్మాణం జరుగుతుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
ఓకే, అంటే ఓవరాల్గా అంటే siddipet జిల్లా పక్షాన మీరు హిందూ బంధువులకు మీరు ఏం చెప్తారు? ఈ అయోధ్య రామ మందిర నిర్మాణంలో భాగంగా రేపు ప్రతిష్ట చేయబోతున్నారు కాబట్టి ఏం చెప్తారు మీరు చివరగా?
ఇది చెప్ప చెప్పడానికి ఏం లేదు. ఇది ఒక నిజంగా చెప్పాలంటే కూడా మేము కరసేవకు వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత మేము ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఈ యొక్క మందిర నిర్మాణము మా ముందు జరుగుతున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. ఆ యొక్క రాముని యొక్క విగ్రహ ప్రతిష్టను చూడాలని చెప్పేసి మేము ఎంతో ఉత్సాహంతో ఉన్నటువంటి ఈ యొక్క దేశంలో నేను ఒక పౌరునిగా ఎంతో గర్వపడుతున్నాను. నేను చెప్పబోయే సందేశం ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడా రామ రామజపం చేయాలి, ఈ యొక్క రామరాజ్యం కావాలి, మన యొక్క రాముని ప్రతిష్ట అందరూ చూడాలి. రేపు ప్రతిష్ట జరిగిన తర్వాత కూడా అయోధ్యకు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అయోధ్యను దర్శించుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్పగలుగుతున్నాను.
ఎన్నో ఏళ్లకు తెరపడిందని చెప్పవచ్చు. శ్రీరామునికి సంబంధించిన ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కళను కలగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాం తప్ప ఇట్లా ఇప్పుడు ఈ యొక్క నెరవేరడం అనేది ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పి ఈ యొక్క సంతోషపడుతున్నారని చెప్పి గుండ్ల జనార్దన్ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.